VS369TV news కి స్వాగతం.
ఉచిత వైద్య శిబిరం కార్యక్రమంలో పాల్గొన్న మాండ్ర శివానందరెడ్డి, గిత్తా జయసూర్య. నందికొట్కూరు పట్టణం వేలాంగిని మాత పాఠశాలలో ఆర్ఆర్ హాస్పిటల్ యాజమాన్యం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నంద్యాల పార్లమెంట్ టీడీపీ ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి, నందికొట్కూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ గిత్తా జయసూర్య, మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి.
మన తాలూకాలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకందరికీ సేవ చేయాలనే ఒక దృక్పథంతో వాళ్ళు ముందరకు వచ్చి చేసినందుకు వారికి ప్రత్యేకించి మన నందికొట్కూరు నియోజకవర్గ ప్రజల తరపున స్వాగతం పలుకుతున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే డాక్టర్ల దగ్గరికి వెళ్ళితేనే ఫీజులు 500, 2000, 3000 దాకా ఉంటాయి. కాబట్టి అలాంటిది వాళ్ళ సమయాన్ని ప్రజల కొరకు వెచ్చించి ఇక్కడికి వచ్చి కూర్చొని మీకు బ్రెయిన్ ట్యూమర్ అంటే ఇంతకుముందు చనిపోయే వాళ్ళే, కానీ ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్లు కూడా కొత్త పరికరాలతో వైద్యం వచ్చిందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అలాగే మన పేద ప్రజలు ఎవరైతే ఆరోగ్యం బాగుంటే పనికి పోదాము, తెచ్చుకోవాలా, చేయాలా, రెక్కాడితే డొక్కాడనటువంటి కుటుంబాలు అన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళకు ఉచిత వైద్య శిబిరం అందించడం అనేది చాలా అవసరం. ఎందుకంటే షుగర్ ఉందో తెలియదు, బీపీ ఉందో తెలియదు, గ్యాస్ ట్రబుల్ ఉందో తెలియదు, తేంపులు వస్తే ఏదో వస్తున్నాయి పోతున్నాయి అనే టైపులో ఉంటారు. కానీ దాని వచ్చేటువంటి డిసీజులు అన్నీ కూడా చాలా భయంకరంగా ఉంటాయి. కాబట్టి మళ్ళా మీ ఈ శిబిరాన్ని ఇక్కడితోనే ఆపకుండా మా తాలూకాలో అన్ని మండలాల్లో పర్యటించి పెట్టాలని చెప్పేసి మేము డాక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంగణంలో ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని చెప్పేసి నేను ఫాదర్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడే ఉన్నటువంటి ఈ సంస్థకు చెందినటువంటి ఒక పూల యాంటోని ఆయన ఈరోజు ఒక 2 రాష్ట్రాలకు పెద్దగా ఉన్నాడు. మన నందికొట్కూరు పక్కనే మన పాణ్యం కాన్స్టిట్యున్సీ గడివేముల మండలము సంబంధించినటువంటి వ్యక్తి. మన ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులకు కూడా మీరు ఇంకా కొంతమందికి అకామిడేషన్ ఇవ్వండి సార్, చదువుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ సేవా కార్యక్రమాలు ఆర్సీఎం చర్చిలో మరెన్నో జరగాలని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇప్పించిన ఫాదర్ గారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మా తెలుగుదేశం పార్టీ నుంచి ఎప్పుడైనా మీకు ఫుల్ సహాయం ఉంటుంది. ఇంకా మీరు ఇటువంటి ఏదైనా చేయాలనుకుంటే కూడా ఏదన్నా అవకాశం ఉంటే మా హాస్పిటల్స్ కూడా విజిట్కు ఒకవేళ అది పర్మిషన్ గిన ఇస్తే గిన, ఎందుకంటే న్యూరో ఫిజిషియన్ కలసాలంటే చాలా కష్టం మళ్ళా, రైట్? ఈవెన్ సర్జరీ కూడా చాలా కష్టము. సో చాలా కాస్ట్ చాలామందికి కర్నూలు మళ్ళీ లేదంటే హైదరాబాద్ పోయాల్సిన అవసరం లేకుండా వాళ్ళే మనకి ఇక్కడికి వచ్చి చేస్తున్నారు. ఇంకా ఏదన్నా మంత్లీ ఒక విజిట్ కూడా ఏదైనా ఆర్గనైజ్ చేయడానికి వీలైతే గిన మనం కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎమ్మెల్యే గారు కూడా అన్ని విధాల కోఆర్డినేషన్ చేస్తారు. సో మన ప్రాంతంలో మంచిగా టెస్టులు చేసేసి, ఎందుకంటే చాలామందికి జబ్బులు ఉన్నా కూడా తెలియదు, అది టెస్టులు చేస్తేనే బయటపడతాయి. బయటపడే తాలకల్లా ఏదో జబ్బు వచ్చినాక టెస్ట్ చేస్తే అది ఏమవుతుంది, దాని క్యూర్ కూడా చాలా కష్టమవుతుంది. మందులు వేసుకున్నా ఇంకా సరిపోదు. సో వాళ్ళు ఎట్లా వాళ్ళ ఆర్ఆర్ హాస్పిటల్లో ఇప్పుడు సర్జరీ ముందరగానే టెస్ట్ చేసి ముందరగానే సర్జరీ చేస్తే బతకడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడో రోగం బాగా ముదిరినాక మనం ఎన్ని చేసినా కూడా ఉపయోగం ఉండదు. సో వాళ్ళు టెస్టులు చేసి టయానికి సర్జరీ చేస్తే మీకు ఎంతో మేలు చేసినట్లయితుంది. సో మీరలా కూడా ఇటువంటి మంచి అవకాశాన్ని ఫుల్ ఉపయోగించుకోండి, మీకు మేలు. సో ఆ టెస్టులు గిస్టులు కూడా మాకెందుకులే మాకేం లేదనుకోకుండా ఏదైనా శాంపిల్స్ తీసినప్పుడు మాత్రం మీరు ఆ టెస్ట్, మెడికల్ టెస్ట్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి అమ్మా. ఆల్రెడీ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చేస్తారు ఫ్రీ టెస్టులు, అవి కూడా మీరు ఉపయోగించుకుంటే మంచిది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆర్ఆర్ హాస్పిటల్ యాజమాన్య కుమారులు బాలమద్దయ్య గారి కుమారులు రోహిత్ గారు, అలాగే రాహుల్ గారికి, ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మన చర్చి ఫాదర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జి మాండ్ర శివానంద రెడ్డి సార్ గారికి, అలాగే మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి గారికి, జాకీర్ గారికి, లాయర్ జాకీర్ గారికి, వేణు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఆర్సీఎం చర్చ్ వేలాంగిని మాత ప్రాంగణంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఉచిత వైద్య శిబిరం ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆర్ఆర్ హాస్పిటల్ యాజమాన్య కుమారులు బాలమద్దయ్య గారి కుమారులు రోహిత్ గారు, అలాగే రాహుల్ గారికి, ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మన చర్చి ఫాదర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జి మాండ్ర శివానంద రెడ్డి సార్ గారికి, అలాగే మాండ్ర సురేంద్రనాథ్ రెడ్డి గారికి, జాకీర్ గారికి, లాయర్ జాకీర్ గారికి, వేణు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మనం గతంలో చూసినట్లయితే ఇదే ప్రాంగణంలో చర్చికొచ్చి అలాగే పెళ్లిళ్ళు అవన్నీ కూడా ఈ కార్యక్రమం ఈ ప్రాంగణంలో చాలా జరిగేవి. కానీ మొట్టమొదటిసారిగా ఈ ప్రాంగణంలో ఒక ఉచిత వైద్య శిబిరం అది ఒక పేరు పొందినటువంటి జిల్లాలోనే ఆర్ఆర్ హాస్పిటల్ అంటే ఒక ప్రత్యేకత ఉంది బాలమద్దయ్య సార్ గారికి. వారి కుమారులు వచ్చి మన తాలూకాలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకందరికీ సేవ చేయాలనే ఒక దృక్పథంతో వాళ్ళు ముందరకు వచ్చి చేసినందుకు వారికి ప్రత్యేకించి మన నందికొట్కూరు నియోజకవర్గ ప్రజల తరఫున స్వాగతం పలుకుతున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే డాక్టర్ల దగ్గరికి వెళ్ళితేనే ఫీజులు 500, 2000, 3000 దాకా ఉంటాయి. కాబట్టి అలాంటిది వాళ్ళ సమయాన్ని ప్రజల కొరకు వెచ్చించి ఇక్కడికి వచ్చి కూర్చొని, మీకు బ్రెయిన్ ట్యూమర్ అంటే ఇంతకుముందు చనిపోయే వాళ్ళే, కానీ ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్లో కూడా కొత్త పరిజ్ఞానాలతో వైద్యం వచ్చిందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అలాగే మన పేద ప్రజలు ఎవరైతే ఆరోగ్యం బాగుంటే పనికి పోదాము, తెచ్చుకోవాలా, చేయాలా, రెక్కాడితే డొక్కాడనటువంటి కుటుంబాలు అన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళకు ఉచిత వైద్య శిబిరం అందించడం అనేది చాలా అవసరం. ఎందుకంటే షుగర్ ఉందో తెలియదు, బీపీ ఉందో తెలియదు, గ్యాస్ ట్రబుల్ ఉందో తెలియదు, తేంపులు వస్తే ఏదో వస్తున్నాయి పోతున్నాయి అనే టైపులు ఉంటారు. కానీ దాని వచ్చేటువంటి డిసీజులు అన్ని కూడా చాలా భయంకరంగా ఉంటాయి. కాబట్టి మళ్ళా మీ ఈ శిబిరాన్ని ఇక్కడితోనే ఆపకుండా మా తాలూకాలో అన్ని మండలాల్లో పర్యటించి పెట్టాలని చెప్పేసి మేము డాక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంగణంలో ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని చెప్పేసి నేను ఫాదర్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడే ఉన్నటువంటి ఈ సంస్థకు చెందినటువంటి ఒక పూల యాంటోని, ఆయన ఈరోజు ఒక రెండు రాష్ట్రాలకు పెద్దగా ఉన్నాడు. మన నందికొట్కూరు పక్కనే మన పాణ్యం కాన్స్టిట్యున్సీ గడివేముల మండలము సంబంధించినటువంటి వ్యక్తి. మన ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులకు కూడా మీరు ఇంకా కొంతమందికి అకామిడేషన్ ఇవ్వండి సార్, చదువుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ సేవా కార్యక్రమాలు ఆర్సీఎం చర్చిలో మరెన్నో జరగాలని చెప్పి ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇప్పించిన ఫాదర్ గారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.